ఇస్లామిక్ నాగరికత అనేక శాస్త్ర రంగాల్లో విశేషమైన కృషి చేసింది. ముఖ్యంగా గణితశాస్త్రం మ్యాథమెటిక్స్, ఖగోళశాస్త్రం అస్ట్రానమీ, వైద్యం మెడిసిన్, రసాయనశాస్త్రం కెమిస్ట్రీ, భౌతికశాస్త్రం ఫిజిక్స్, భూశాస్త్రం జియాలజీ, ఇంజనీరింగ్, తత్వశాస్త్రం ఫిలాసఫీ మరియు సమాజ శాస్త్రం సోషల్ science. 1. గణితశాస్త్రం మ్యాథమెటిక్స్ మరియు ఖగోళశాస్త్రం astronomy. Al-Khwarizmi father of algebra, algebra వ్యవస్థను అభివృద్ధి చేశారు. డెసిమల్ సంఖ్యా పద్ధతి డెసిమల్ సిస్టమ్ ను ప్రాచుర్యంలోకి తెచ్చారు. ఒమర్ ఖయామ్ బీజగణిత సమీకరణాలు అల్జెబ్రియిక్ ఎక్వేషన్స్ మరియు క్యాలెండర్ రీఫార్మ్ పై కృషి చేశారు. నాసీర్ అల్ దిన్ అల్ టూజీ త్రికోణమితి ట్రిగనోమెట్రీ ను స్వతంత్రమైన శాస్త్రంగా అభివృద్ధి చేశారు. అల్ బట్టానీ ఖగోళ గణిత శాస్త్రం ఆస్ట్రనామికల్ క్యాల్క్యులేషన్స్ ను మెరుగుపరిచారు. యూల బెగ్ ఖగోళ పరికరాలు ఆస్ట్రనామికల్ ఇన్స్ట్రుమెంట్స్ ను అభివృద్ధి చేశారు. 2. మెడిసిన్ మరియు ఔషధశాస్త్రం pharmacy. Avicenna Canon of Medicine, the Canon of Medicine రచించి ఆధునిక వైద్యానికి మోడర్న్ మెడిసిన్ పునాది వేశారు. అల్ రాజీ చిన్నపిల్లల వైద్యం పీడియాట్రిక్స్, కంటి వైద్యం ఆఫ్థల్మాలజీ మరియు ఛాతీ సంక్రామకాల పల్మనరీ డిజీజెస్ పై పరిశోధనలు చేశారు. ఇబెన్ అల్ నెఫీస్ ఊపిరితిత్తుల రక్త ప్రసరణ వ్యవస్థ పల్మనరీ సర్క్యులేషన్ ను కనుగొన్నారు. అల్ జరోవి ఆధునిక శస్త్రచికిత్స మోడర్న్ సర్జరీ కు పునాది వేశారు. ఇబెన్ అల్ బ్యాటర్ ఔషధ మొక్కల మెడిసినల్ ప్లాంట్స్ పై విశ్లేషణలు చేశారు. 3. భౌతిక శాస్త్రం ఫిజిక్స్ మరియు ఇంజనీరింగ్. ఇబెన్ అల్ హేథమ్ కాంతి శాస్త్రం ఆప్టిక్స్, దృశ్య శాస్త్రం విజన్ science లో విస్తృతమైన పరిశోధనలు చేశారు. అల్ జజారీ యాంత్రిక ఉపకరణాలు మెకానికల్ డివైసెస్, నీటి గడియారాలు వాటర్ క్లాక్స్ మరియు ఆటోమేటన్ రూపకల్పన చేశారు. టాకీ అల్ దిన్ ఆవిరి శక్తి స్టీమ్ పవర్ పై పరిశోధనలు చేశారు. అల్ ఖాజీనీ 12వ శతాబ్దం గమన వేగం వెలాసిటీ, ద్రవ్యరాశి మాస్ మరియు గ్రావిటీ పై పరిశోధనలు చేశారు. 4. రసాయన శాస్త్రం కెమిస్ట్రీ మరియు అల్కెమీ ఆల్కమీ. జాబిర్ ఐబిఎన్ హయన్ ఆధునిక రసాయన శాస్త్రం మోడర్న్ కెమిస్ట్రీ కు పునాది వేశారు. అల్ కిండి పరమాణు సిద్ధాంతం అటామిక్ థియరీ పై పని చేశారు. అల్ రాజీ గంధక ఆమ్లం సల్ఫ్యూరిక్ యాసిడ్ మరియు ఆల్కహాల్ డిస్టిలేషన్ పై పరిశోధనలు చేశారు. 5. భౌగోళిక శాస్త్రం జియోగ్రఫీ మరియు భూశాస్త్రం జియాలజీ. అల్ ఇడ్రీసీ ఖచ్చితమైన ప్రపంచ పటం వరల్డ్ మ్యాప్ రూపొందించారు. ఇబెన్ బటూటా ప్రయాణాల మరియు భౌగోళిక పరిశీలనల జియోగ్రాఫికల్ స్టడీస్ పై రచనలు చేశారు. అల్ బీరూనీ భూమి వ్యాసార్థం ఎర్త్స్ రేడియస్ ను ఖచ్చితంగా లెక్కించారు.
6. తత్వశాస్త్రం ఫిలాసఫీ మరియు సమాజశాస్త్రం సోషల్ science. అల్ ఫరబీ తర్కశాస్త్రం లాజిక్, మానసిక శాస్త్రం సైకాలజీ మరియు సంగీత సిద్ధాంతం మ్యూజిక్ థియరీ పై పరిశోధనలు చేశారు. ఇబెన్ రష్ద్ తత్వశాస్త్రం ఫిలాసఫీ, వైద్యం మెడిసిన్ మరియు ధార్మిక చర్చలు రిలీజియస్ డిబేట్స్ పై రచనలు చేశారు. ఇబెన్ ఖల్డన్ ఆధునిక చరిత్ర మోడర్న్ హిస్టోరియోగ్రఫీ, ఆర్థిక శాస్త్రం ఎకనామిక్స్ మరియు సమాజశాస్త్రం సోషియాలజీ కు పునాది వేశారు. ఈ శాస్త్రవేత్తలు ఆధునిక శాస్త్రానికి బలమైన పునాదులను వేశారు.